karimnagar శివారులోని కొత్తపల్లిలో సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా సద్దుల బతుకమ్మ ముగిసిన మరుసటి రోజున దసరా పండుగకు ముందు రోజున ఇక్కడ బతుకమ్మ ఆడడం ఆనవాయితీగా వస్తుంది. గాంధీ విగ్రహం వద్ద జరిగిన వేడుకల్లో మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మల్ని పేర్చి తీసుకువచ్చారు. బతుకమ్మ పాటలకి ఆడుతూ పాడుతూ సందడి చేశారు. బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఆడేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. గత కొన్నేళ్లుగా బతుకమ్మ సంబరాల్ని వైభవంగా నిర్వహిస్తున్నామని బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షుడు పొన్నం సత్యమన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకల్లో పాలు పంచుకుంటున్నారని తెలిపారు. గౌరమ్మ ఆశీస్సులు అందరిపై ఉండేలా ఆశీర్వదించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షుడు పొన్నం సత్యం, ఉపాధ్యక్షుడు కన్న అంజిబాబు, ప్రధాన కార్యదర్శి గున్నాల రమేష్, క్లబ్ ప్రతినిధులు గుర్రం శ్రీనివాస్, భూమయ్య, శ్రీనివాస్, సత్యనారాయణ, లక్ష్మణ్, మధు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి పూర్వం నుండి మరి పూర్వీకులు పెట్టినటువంటి ఆ సాంప్రదాయం ప్రకారం మరి అమాస తెల్లారి అమాస పాడ్యం నాడు ఎంగిలి పూలు వేసుకొని మరి దసరాకు ఎడ ఉండొద్దని ఈరోజు తొమ్మిది వద్దులు నిమి ముగించుకొని పదో నాడు మరి పెద్ద బతుకమ్మను అంటే సద్దుల బతుకమ్మను నిమజ్జనం చేయాలన్నటువంటి సంకల్పం పూర్వం నుండి ఉన్నది. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం మరి కొత్తపల్లి పట్టలో పట్టణంలో ఉన్నటువంటి పత్త కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి వారందరూ మరి ఈరోజు సద్దుల బతుకమ్మ ప్రారంభం చేయడం జరుగుతుంది. అనగా రేపు దసరా ఉంటుంది. మరి అదేవిధంగా ఈరోజు మరి కొత్తపల్లి పట్టణ మహిళలందరూ మరి అందరూ కలిసి మరి అలా బతుకమ్మ సద్దుల బతుకమ్మ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కొత్తపల్లి ముఖ్యంగా కొత్తపల్లిలో కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి మరి బాపు యూత్ క్లబ్ ఆధ్వర్యంలో బాపు యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి గాంధీ విగ్రహం ముందు మరి బ్రహ్మాండంగా మరి ఏర్పాట్లు చేసుకొని మరి ఉన్నటువంటి వాళ్ళందరూ మహిళలతోని సద్దుల బతుకమ్మ ప్రారంభించడం జరిగింది.